Akshaya Tritiya రోజు బంగారం కొనలేని వారు పసుపు ముద్దతో ఇలా చేసినా కోట్లు బంగారం కొన్న ఫలితం వస్తుంది. అక్షయ తృతీయ రోజు పసుపుతో ఇలా చేస్తే బంగారు స్వర్ణయోగం కలుగుతుంది. మీ జీవితం మారడం ఖాయమని పండితులు చెబుతున్నారు. మరి అక్షయ తృతీయ రోజు ఏం చేయాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్దాం. భారతీయులకు బంగారానికి విడదీయలేని అనుబంధం ఉంది. ప్రతి ఇంట్లోనూ మహిళలను ఎంతో కొంత పసిడిని నగలను చేయించుకుంటారు. ముఖ్యంగా పండుగలు, శుభదినాలలో బంగారం కొంటారు. అటువంటి పండుగ అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే అదృష్టం కలిసి వస్తుందని భారతీయుల నమ్మకం. ఈ శుభదినాన బంగారం కొనేందుకు నగల దుకాణానికి వెళ్తుంటారు. అక్షయ తృతీయ వస్తుందంటే నగల దుకాణాలు కిక్కిరిసిపోతుంటాయి. అక్షయ తృతీయ పండుగ నాడు తప్పకుండా బంగారు, వెండి నగలను కొనడం ఆనవాయితీగా వస్తోంది. అయితే బంగారం కొనలేని వారు ఈ పూజ చేయండి, మీకు ఎనలేని ధనప్రాప్తి కలుగుతుంది. దీనికి ఓ కథను ఉదహరిస్తూ ఉన్నారు. ఈశ్వరుడు పార్వతీదేవికి సర్వకామప్రదమైన అక్షయ తృతీయ వ్రతం గూర్చి వివరించారు. వైశాఖ శుద్ధ తదియ నాడు చేసే వ్రతం, జపం, హోమం, దానాదులేవైనా లేక పుణ్య కార్యాచరణమేదైనా దాని ఫలితం అక్షయమవుతుందని చెబుతాడు. సూర్యోదయానికి ముందే లేచి స్నానమాచరించి పూజా మందిరాన్ని శుభ్రపరిచి దేవుని పటాలకు పసుపు, కుంకుమలు, పువ్వులతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత దీపాలను కూడా పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించుకుని దీపాలు వెలిగించుకోవాలి. పూజా మందిరాన్ని అందంగా రంగవల్లికలతో తీర్చిదిద్దుకోవాలి. అనంతరం రంగవల్లికపై ఓ పీటను ఏర్పాటు చేసి దాని కింద పసుపు, బియ్యం, నాణేలు పెట్టాలి. ఈ విధంగా కలశం ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి ముందు అరటి ఆకును వేసి బియ్యాన్ని వేసి దానిపై వెలిగించిన దీపాన్ని ఉంచాలి. పసుపులో వినాయకుణ్ణి చేసి దానికి కుంకుమ, పువ్వులు పెట్టుకోవాలి. కొత్త వస్త్రాలు, బంగారం ఉంటే కలశానికి ముందు పెట్టాలి. చక్కెర పొంగలి, పాలతో పాయసం నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇలా పూజ చేయడం వల్ల మంచి ఫలితాలుంటాయి. అక్షయ తృతీయ నాడు దానాలు మంచి ఫలితాలనిస్తాయి. ముఖ్యంగా సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవి పూజ చేయడం ద్వారా లక్ష్మీ అనుగ్రహం లభించడంతో పాటు సత్ఫలితాలు చేకూరుతాయి. దానం చేయమని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.